ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా మహాఘనత వహించిన వాడు, ఆయన బహుగా స్తుతినందదగినవాడు. ఒకటి దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, దేవుడు మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతినందతగినవాడు. ఎందుకనగా దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, ఆయన అందరికంటే ముందున్నవాడు, స్వయంభవుడు, ఆదియు అంతమై ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు గొప్పవాడు, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు సార్వభౌమాధికారి, దేవుడు ప్రేమామయుడు. అందును బట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తాను కుమారుడిగా ఈ లోకానికి అనుగ్రహించబడి సర్వ మానవాళి యొక్క పాప పరిహారం కొరకై తన్ను తాను అపరాధ పరిహారార్థ బలిగా అప్పగించుకొని తన రక్తమును సెలవులో చిందించుట ద్వారా ప్రతి మానవునికి దేవుడు గొప్ప రక్షణను కలుగజేస్తూ వచ్చినాడు. నిజంగా దేవుని ప్రేమ మన ఎడల ఎంతగా వెల్లడిపరిచి ఉంటున్నాడు. మనం ఇంకను పాపులమై ఉండగా, మనం ఇంకను భక్తిహీనులమై ఉండగా, మనం ఇంకను దేవునికి దూరస్థలమై ఉండగా క్రీస్తు యుక్త కాలంలో మన కొరకు మరణించి తిరిగి లేచిన వాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని బైబిల్ సెలవిస్తూ ఉంటున్నది. కనుక మరి దేవుడు సర్వాధికారి. ప్రభు సెలవిస్తున్నాడు, భూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇలాగున ఆయన గొప్ప దేవుడుగా, ఆయన మహాఘనత వహించిన వాడుగా ఉంటున్నాడు. కోటాను కోట్ల మంది దేవదూతల మధ్య దివారాత్రములు భూత భవిష్యత్ వర్తమాన కాలములలో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానముల చేత కొనియాడబడుచున్న గొప్ప దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు. ఆయన నీ కొరకు నా కొరకు తన్ను తాను తగ్గించుకొని మనుష్య కుమారుడిగా ఈ లోకానికి దిగి వచ్చినాడు. ఎందుకయ్యా అనగా నశించిన మానవాళిని వెతికి రక్షించుటకు ఆయన మనుష్య కుమారుడిగా ఈ లోకానికి దిగి వచ్చినాడు. నీ ఎడల నా ఎడల దేవుడు తన ప్రేమను ఎంతగా కనబరుస్తూ వచ్చినాడు. మహోన్నతుడు, మహాగణుడు, నిత్య నివాసి అయినటువంటి దేవుడు వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్ద నివసించడానికి ఇష్టపడుతున్నాడు.
ప్రభువు కోరే అట్టి దీన మనసు కలిగి మనము ఆయనకు నిలయాలుగా ఉండి ప్రభువును ఘనపరచుదుముగాక.